హాయ్ అండి, నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ అంటే పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. First welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వీటి మధ్యన, అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్యన నమ్మకం వేరు, జాగ్రత్త పడటం వేరు. ఎందుకంటే పెళ్ళి కానంత వరకు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా చాలా కలిసిమెలిసి ఉంటారు. ఒకరి మీద ఒకరికి నమ్మకము, ఒకరినొకరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే తప్పు జరిగినా సర్దిద్దుకుంటుంటారు, ఒకరికొకరు ఇది తప్పు ఒప్పు అనేసి సర్దిద్దుకుంటూ తప్పును మరి ఒకసారి చెయ్యకుండా ట్రై చేస్తారు. ఎవరైనా అన్నదమ్ముళ్ళు కానీ అక్కచెల్లెళ్ళ మీద కానీ గొడవలకు వస్తే వాళ్ళను ఎదుర్కోవటానికి కూడా ముందుకొస్తారు. ఇవన్నీ పెళ్ళి కానంత వరకు అన్నీ బాగానే జరుగుతాయి. చెల్లి అంటే అక్కకు, అక్క అంటే తమ్ముడికి, తమ్ముడంటే అన్నకు, అన్నంటే అక్క చెల్లెళ్ళకు. సో ఒకరి మీద ఒకరికి చెప్పలేనంత ప్రేమ ఉంటుంది, నమ్మకము ఉంటుంది. చెప్పాను కదా, ఆత్మీయత, అనురాగము ఇవన్నీ కలిసి ఉంటాయి. ఒక్కసారి పెళ్ళైన తరువాత అన్నదమ్ములను ప్రేమించే ఇంకా వాళ్ళే ప్రాణమన్న అన్నలోనూ మార్పు రావచ్చు. మా అన్నే మాకు సర్వస్వము, మేము ఎలా చెప్తే అంటే మా అన్న ఎలా చెప్తే మేము అలా వింటాము అనే అన్నదమ్ముల్లోనూ చెల్లెళ్ళలోనూ కూడా మార్పు రావచ్చు, అక్క చెల్లెల్లో కూడా. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మీరు ఫ్యూచర్లో ఒకటి మీ అన్నైనా అక్కైనా చెల్లైనా తమ్ముడైనా ఎవరి మధ్యనైనానండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పెళ్ళైన తర్వాత వచ్చే మార్పుల్లో డబ్బు ఆస్తులు అనేవి చాలా ప్రాధాన్యత ఇస్తాయి. అందరము మనలాగే మంచిగా నిజాయితీగా ఉండాలని ఎక్కడా లేదు. మీరు పుట్టినప్పటి నుంచి పెరిగినంత వరకు పెళ్ళైనా సరే, పిల్లలు పుట్టినా సరే, పిల్లలకు పెళ్ళిళ్ళై మనవళ్ళు మనవరాలు వచ్చినా సరే, మీ నిజాయితీలోను మీ మంచితనంలోను మీ నడవడికలోను మీ ఆలోచనలోను మార్పు రాకపోవచ్చు పెళ్ళి అయినా చనిపోయేంత వరకు కూడా. కానీ కొంతమందిలో అది జీవితాంతం ఉంటుందని చెప్పలేము. ఎందుకంటే వచ్చిన వాళ్ళ వల్ల కూడా ప్రెజర్ పెట్టడం వల్ల కూడా మార్పు రావచ్చు. లేదంటే సిచ్యువేషన్స్ అనేవి అంటే పరిస్థితులు అనేవి కూడా వీళ్ళల్లో మార్పు అనేది తీసుకురావచ్చు. సో అందుకోసం అనేసి నేను ఈరోజు మీకు ఈ అంటే నిజ జీవితంలో జరిగిన ఈ చిన్న ఉదాహరణతోటి మీకు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అని మరీ ప్రేమ ఉంటే కనువిప్పు కలిగించే ఒక చిన్న, అందరూ ఇలా ఉంటారని కాదండి, అందరూ ఇలాగే ఉంటారు అని మాత్రం చెప్పట్లేదు. కొంతమంది అని చెప్పాను కదా, కొంతమంది మార్పు రావచ్చు. సో అలాగ మార్పు తెచ్చుకొని మోసం చేసిన ఒక అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ స్టోరీస్ మీతోటి, స్టోరీ స్టోరీస్ కాదు స్టోరీ మీతోటి చెప్పటానికి. ఓకే, మీరు అతి ప్రేమ అతి ఇది ఉంటే కానీ కొద్దిగా జాగ్రత్త పడతారనేసి ఇప్పుడు నేను చెప్తున్నాను. మాకు తెలిసిన వాళ్ళండి, ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉన్నారు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఉంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి మిడిల్ క్లాసే. సో వాళ్ళ ఫాదర్ ఎక్కడో అవుట్ సైడ్ జాబ్ చేస్తూ ఉండేవారు. వాళ్ళ మదర్ ఉండి వాళ్ళని చదివించుకుంటూ అలాగ పెంచి పెద్ద అయ్యింది. పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. కొంత ఇద్దరేమో వేరే డిస్టిక్లో జాబ్ చేసుకుంటూ ఉన్నారు. పెద్ద అన్నయ్య ఇక ముగ్గురు అక్క చెల్లెలు లోకల్లోనే ఉన్నారు. ఉంటే అంతా బాగానే ఉంది. పెళ్ళైన తర్వాత పెద్దన్నయ్యలో ఆటోమేటిక్గా మార్పు వచ్చేసింది. డబ్బుకు వాల్యూ ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇక అది చూసి ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా కొద్దిగా మార్పు వచ్చేసింది. ఈ ఇద్దరు ఉన్నారు కదా అన్నదమ్ముళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళలో చాలా వరకు మార్పు రాలేదు. వాళ్ళు అంటే ఎప్పుడు ఎలా ఉన్నారు అంటే అన్న అంటే ప్రేమ, అక్క చెల్లెళ్ళు అంటే ప్రేమ, ఇలాగ అన్నదమ్ముళ్ళు అంటే ప్రేమ, అదే దీంతో ఆ ఇద్దరు ఉన్నారు. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తరువాత ఏం జరిగిందంటే, ఒక ఫైన్ డే వాళ్ళ అన్నయ్య వెళ్ళి, అరే నాన్న జాబ్ చేసేటప్పుడు అక్కడ కదా లోన్ తీసుకొని ఇల్లు కట్టించాడు, ఆ ఇల్లు నేను ఇంటికి పెద్దవాడిని కదా, సో పౌరపట్ట నా పేరు మీద రాస్తే నేను ఇంటిని కాపాడుతాను, తర్వాత మనము ముందు మనం అక్కడి నుంచి ఆ డాక్యుమెంట్స్ అన్నీ బ్లూ ప్రింట్ అంటారు కదా, అది తీసుకొచ్చుకోవాలి కాబట్టి ముందు నాకు పౌరపట్ట మీరు అంతా రాసి ఇవ్వాలంటే మీరు సైన్ చెయ్యాలి, చేస్తే అది నేను తీసుకొచ్చేసి నా దగ్గర ఉంచుకుంటాను అన్నాడు. వాళ్ళ ఫాదర్ చనిపోయిన విత్తిన వన్ మంత్లో ఇది అడిగారు. సో వాళ్ళకు సరేలే అన్నే కదా అనేసి నమ్మకంతో ఆ డాక్యుమెంట్స్ అనేవి చదవకుండా సైన్ చేశారు. సైన్ చేశారు. ఓకే, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత అతను వెళ్ళటము, ఆ బ్లూ ప్రింట్ తీసుకొని రావటము అంతా అయిపోయింది ఆల్మోస్ట్. అయిపోయిన తర్వాత ఒక ఫైన్ డే వాళ్ళ అక్కకు అంటే అక్కనో చెల్లో నాకు ఐడియా లేదండి, ఆవిడకు కొద్దిగా అవసరమైంది. అవసరమయ్యి వాళ్ళ అన్నయ్యకు కాల్ చేసింది. అన్నయ్య నాకు డబ్బులు కావాలి, ఇల్లు తాకట్టు పెట్టేసి కొద్దిగా అరేంజ్ చేస్తావా, నీ డబ్బులు అంటే ఫస్ట్ డబ్బులు అడిగితే నా దగ్గర లేవమ్మా అన్నాడు. ఏమో సరే పోనీ ఇల్లు తాకట్టు పెట్టేస్తే నేను మిగిలిన వాళ్ళ సైన్ కూడా తీసుకుంటాను, తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు ఇస్తే నేను అంతా అయిపోయాక నీకు ఇచ్చేస్తాను అన్నయ్య, అప్పుడు ఇల్లు ఇడిపించేద్దాము అని ఏదో సంథింగ్ చెప్పింది. అప్పట్లో దాదాపు ట్వంటీ ఇయర్స్ కిందట అంటే చాలా ల్యాక్స్ అంటే అంత ఈజీగా అప్పులు కూడా దొరికేవి కాదు, మన దగ్గర ఉన్నాయి కూడా పెడితే కానీ అంటే నమ్మకము మన దగ్గర ఏమన్నా ఉంటే పెడితే కానీ వచ్చేవి కాదు ఆ లక్షలు అనేవి. అంటే అప్పుడు చెప్పాడంట, ఇల్లు ఇల్లు తాకట్టు ఎలా పెడతావు, అది నా నాది కదా, నా నేను పెట్టాలి కదంటే, అదేంటి నీవు పెట్టడం ఏంటన్నయ్యా అనేసి అడిగిందంట. అంటే లేదు మీ అది పౌరపట్టా కదా, మేమందరం సైన్ చేసింది, ఇల్లు నీ పేరు మీద ఎలా వస్తుంది అన్నయ్యా అని అడిగిందంట. అంటే లేదు మీరంతా పౌరపట్టా మీద కాదు సైన్ చేసింది, ఇల్లు నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి మీరు సైన్ చేశారు అని చెప్తే వెంటనే ఆవిడ ఇద్దరు చెల్లెళ్ళకు ఇద్దరు అన్నయ్యలకు ఫోన్ చేసి చెప్పిందంట. ఇంకా వీళ్ళిద్దరు చెప్పాను కదండి, వాళ్ళు వేరే డిస్టిక్లో జాబ్ చేసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళు మనీకి వాల్యూ ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళిద్దరు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా వాళ్ళ ఫాదర్ లాగా జెన్యూను, అన్కరప్టెడ్, నీతి నిజాయితీ, మంచిగా నలుగురిలో మంచిగా ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు. సో ఇంకా ఓకే ఇదా అనేసి మరి నాకు డబ్బు కావాలి, ఏం చేస్తారేమో నాకు తెలియదు అంటే వాళ్ళు అన్నలు మీ ఇష్టం అమ్మా, మీరు ఒకవేళ కోర్టుకు వెళ్తాను ఇలా గొడవ పెట్టుకొని కోర్టుకు వెళ్తాము, అది షేర్ చేయాలి, ఇల్లంతా షేరింగ్కి పెట్టేసేయాలి, డివైడ్ చేసేసి చేసుకుంటాం, మాకైతే వద్దు, మీ మీ ఇష్టము అన్నారంట. అంటే వాళ్ళేం చేశారు, ముగ్గురు అక్క చెల్లెలు ఇలా కాదులని వాళ్ళ మమ్మీ సైన్ తీసుకొని ఏదో ఒక స్థలము, ఆ స్థలాన్ని అమ్మేశారు. అప్పట్లో ఇప్పుడంటే మనకు కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిందండి, భార్య అమ్ముకోవటానికి హక్కు లేదు అనేసి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ అప్పట్లో భార్య ఇష్టం, భర్త లేకపోతే ఎవరికైనా ఆస్తి రాయించవచ్చు, ఆ ఆస్తిని అమ్ముకోవచ్చు, అనాథలకైనా ఇవ్వచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. వీళ్ళు ముగ్గురు అన్న అలా చేసినందుకు వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి ఏదో స్థలం ఉంటే ఆ స్థలము అమ్మేసి చప్పుడు కాకుండా పనిచేసుకున్నారు. పనిచేసుకొని వాళ్ళ అమ్మకు వచ్చే పెన్షన్ డబ్బులన్నీ ఆల్మోస్ట్ ఒక నెల ఒకరు, ఒక నెల ఒకరు, ఒక నెల ఒకరు అలాగా ఇప్పించేసుకునేవాళ్ళు. అమ్మ ఆ ఖర్చు ఉంది, అమ్మ ఈ ఖర్చు ఉంది, అమ్మ ఈ ఖర్చు ఉందని ముగ్గురు ఇప్పించేసుకునేవాళ్ళు. ఎంతైనా కూతుర్లు అడిగితే చాలా వరకు ఏ తల్లిదండ్రులు కాదనుకుంటున్నా, ఎవరోలేండి మేము ఇవ్వమని చెప్పేవాళ్ళు. ఆమె ఏం చేసేవారు, ఆమె ఒంటరి, ఏం తింటారు చెప్పండి, సో నా పిల్లలే కదా అని ఇచ్చారు. కానీ ఈ ఇద్దరు అన్నదమ్ములకు మాత్రం ఇవి తర్వాత తెలిసింది ఇలా జరిగినట్లు. అది ఎప్పుడు వాళ్ళ మదరు హెల్త్ బాగలేక మంచం మీద ఉన్నప్పుడు ఆ ముగ్గురు అక్కజల్లెలు పట్టించుకోనప్పుడు అప్పుడు నిజాలు తెలిసింది. సో నేను ఎందుకు చెప్పాను అంటే, మీరు నమ్మకం పెట్టుకోండి అన్నదమ్ముల మీద, అక్క చెల్లెళ్ళ మీద. కానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏదైనా సైన్ చేసేటప్పుడు ఒక్కసారి అంతా చదవండి, అంతా చదివేసి సైన్ చెయ్యండి. ఎందుకంటే ఇలాంటి అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అతిగా ప్రేమించే కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం ఈ చిన్న సలహాను మీకు ఇస్తున్నాను. ఓకేనండి, ఈ సలహా మీకు నచ్చితే ఒక లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.